Hi friends, welcome to chinnavlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి అయితే నేను గుమ్మడికాయతోనైతే గుంత పునగనాలను అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా హెల్తీగా చాలా టేస్ట్గా నేను బెల్లంతోనైతే చేసి చూపించాను. ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ చాలా వివరంగా అయితే చూపించాను. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి.
చూడండి, ఈరోజు అయితే చాలా హెల్తీగా చాలా టేస్టీగా అయితే నేను గుంత పొంగనాలను అయితే ఇన్స్టెంట్గా ఏ విధంగా చేయాలనేది చూపిస్తున్నానండి. దానికోసం అయితే గుమ్మడికాయ అండి, నేనైతే హాఫ్ గుమ్మడికాయనైతే అయితే తీసుకున్నాను, చిన్న ముక్క. కొబ్బరి మనకి ఎంత ముక్కలకైతే సరిపడుతుందో అంత బెల్లాన్ని అయితే తీసుకోవాలండి. ఒక కప్పు ఒక కప్పు వరకు బియ్యపిండి, ఇవండి కావాల్సినవి. ఇవైతే నీట్గా వాష్ చేసుకొని అయితే పీలప్ చేసుకుందాము, ఇత్తనాలు ఏమి రాకుండా. చూడండి, ఈ విధంగా అయితే ముక్కలుగానైతే కట్ చేశాను. ఇప్పుడైతే ఇవి కొలుచుకొని తీసుకుందాము ఎంత వస్తుంది అనేది. చూడండి, నేను ఈ మెజర్మెంట్ కప్తోనైతే కొలుచుకొని తీసుకుంటున్నాను. ఒకవేళ ఈ మెజర్మెంట్ కప్స్ ఏం లేకపోతే ఇంట్లో ఉన్న కప్పుతోనైనా కొలిచైతే తీసుకోవచ్చండి. చూడండి, ఒక కప్పు ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. చూడండి, రెండో కప్పు అండి. రెండు కప్పులు అయితే అయ్యాయి. ఒక రెండు కప్పులకి ఒక అరకప్పు వరకు అయితే వాటర్ పోసుకుందాము. చూడండి, ఒక అరకప్పు వాటర్లోనైతే ఉడికించుకోవాలండి సాఫ్ట్గా అయ్యే వరకు. చూడండి, స్టవ్ ఆన్ చేశాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి, సాఫ్ట్గా అవ్వాలి. చూడండి, రెండు కప్పులు గుమ్మడి ముక్కలకు ఒక కప్పు అయితే బెల్లము, ఒక పావు కప్పు వాటర్ పోసుకోవాలండి. కరిగిచ్చి అయితే తీసుకోవాలి. ఒకవేళ రాళ్ళు లేవనుకుంటే డైరెక్ట్గా మిక్సీలోనైనా వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడైనా వడపోస్తానండి బెల్లాన్ని, అందుకని ఒక పావు కప్పు బెల్లం వడపోసుకోవడానికి కరిగించుకుందాము. చూడండి, ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలండి, చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. మిక్సీకి అయితే వేసుకుంటాము. చూడండి, యాలుక్కాయ పొడి అండి. ఒకవేళ మీ కాడ ఇట్లా యాలుక్కాయ పొడి లేకపోతే రెండు యాలుక్కాయలను అయితే మిక్సీలోకి అయితే వేసుకోండి కొబ్బరితో పాటు. ఒకసారి చూపిస్తాను. చూడండి, మంచి కుక్ అయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. చూడండి, వాటర్ని అయితే ఈ విధంగా వడపోసుకోవాలండి. చిల్లులు బొచ్చులో వాటర్ అవసరం అవుతాయండి. మనం బెల్లపు వాటర్ సరిపోకపోతే ఈ వాటర్ పోసుకుంటాం, ఇట్లనే ఉంచేసుకోవాలి. చూడండి, కొబ్బరిని అయితే మిక్సీకి వేసుకుందాము. చూడండి, ఈ విధంగానైతే మెత్తగా పట్టేసుకోవాలి. చూడండి, గుమ్మడికాయ ముక్కలు అయితే చల్లారాయండి. వాటర్ ఏం రాకుండా గుమ్మడికాయ ముక్కలు మాత్రం వేసేసుకోవాలి. మిక్సీలో మెత్తటి పేస్ట్ లాగైతే పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగైతే చేసుకోవాలండి. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు బియ్య పిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, జల్లిచ్చి తీసుకోవాలండి మంచిగా. చూడండి, మిక్సీకి వేసుకుంది మొత్తం అయితే వేసేసుకోవాలి. చూడండి, మిక్సీ పట్టింది మొత్తం వేసేసుకున్న తర్వాత వాటర్ ఏం వేయకుండా ఫస్ట్ అయితే కలుపుకోవాలి.
మంచి కలుపుకున్న తర్వాత బెల్లపు వాటర్ పోసుకోవాలి. చూడండి, మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బెల్లపు వాటర్ని అయితే పోసుకోవాలండి. జల్లిచ్చి పో స్టెయినర్తో పోసుకోవాలండి, రాళ్ళు అట్లాంటివి ఉంటాయి. చూడండి ఈ విధంగా చూడండి ఎట్లా ఉన్నాయో నలకలు. చూడండి, బెల్లపు వాటర్ మొత్తం పోసేసుకున్నామండి. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. నార్మల్ వాటర్ ఏం వేయొద్దండి, మనం బెల్లపు వాటర్లో సరిపోతాయి. ఒకవేళ బెల్లం వాటర్ కూడా సరిపోకపోతే మనం గుమ్మడికాయల్లోంచి వాటర్ వచ్చాయి కదండి, మనం కొంచెం పోసాం కదా, ఆ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. నార్మల్ వాటర్ మాత్రం పోయొద్దు, మ్యాక్సిమం ఈ వాటరే సరిపోతుంది. చూడండి, నేను అయితే విస్కర్తో అయితే కలుపుతున్నానండి. కొంచెం ఈజీగా కలుస్తుంది, కష్టం లేకుండా. ఈ విధంగా చూడండి, మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం గుమ్మడికాయలోంచి వాటర్ ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదండి, అవి అయితే పోసుకుందాం. చూడండి, ఇంకా టైట్గా ఉంది కదా, ఇప్పుడు ఆ వాటర్ పోసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఈ వాటర్ అయితే పోసేసుకుందాము. కొంచెం చూడండి, గంట జారుడుగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి గుంత పునుగులకి. చూడండి, దీంట్లోనే కొంచెం ఒక చిటికెడు షాడుప్పు అండి, లైట్ పొంగడానికి అయితే వేస్తున్నాం, ఎక్కువ వేసుకోవద్దు. మంచి స్మెల్కి అయితే యాలక్కాయ పొడి అండి ఒక చిటికెడు. తిరిపి ఒకసారి అయితే మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక పావు గంట సేపు అయితే పక్కనైతే పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకోవాలి. చూడండి, గుంత పునగనాల ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. బాగా హీట్ అవ్వాలి. చూడండి, హీట్ అయిన తర్వాత నేనైతే నెయ్యి అయితే వేస్తున్నాను. కొంచెం కొంచెం అయితే నెయ్యి వేసుకోండి. చూడండి, ఈ విధంగా నెయ్యితో మంచిగా ఉంటుందండి, బాగుంటుంది. ఇష్టం లేకపోతే నూనె కూడా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం చూడండి, చిన్న గుంత దాంతో కొంచెం కొంచెం వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం అయితే ఫిల్ చేసుకోవాలి. సిమ్లోనే పెట్టేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. కొంచెం కొంచెం వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకోవాలండి. మంచిగా వేగాలి. చూడండి, ఒకసారి చూపిస్తున్నాను. చూడండి, ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. చూడండి, మంచిగా కాలాలి.
ఈ విధంగా అయితే తిప్పేసుకోవాలి.
అదేంటి?
ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, రెండో వైపుకి తిప్పుకున్న తర్వాత అడుగును కొంచెం కొంచెం నెయ్యి అయితే వేసుకోండి అడుగుకి. చూడండి, ఈ విధంగా రెండో వైపుకి తిప్పుకున్న తర్వాత మాత్రం మూత పెట్టుకోవద్దండి, ఆవిరి ఇట్లనే ఉండాలి. రెండు వైపులు మంచిగా వేగిందండి. ఇప్పుడైతే తీసేసుకున్నాం. చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. సింపుల్గా ఈ విధంగా అంటేనే వచ్చేస్తుంది.
ఏంటది? ఇడ్లీయా?
చూడండి, మిగతావన్నీ కూడా ఈ విధంగా వేసేసుకుందాము. కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని చూడండి, కొంచెం కొంచెం వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం వేసేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. సూపర్ టేస్ట్ అయితే ఉంటాయి.
తిప్పుతున్నాలే.
మంచిగా ఉడుకుతుందండి, సూపర్గానైతే ఉంటాయండి. ఈ విధంగా చేసి పిల్లలకి ఒకసారి ఇవ్వండి, మళ్ళీ చేయమని అడుగుతారండి, అంత బాగుంటాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.